సీట్లు ఎక్కడ పోటీ చేయాలనే స్థాయి నుంచి ఇవాళ రోజున శివసేన వాళ్ళు ఇచ్చిన సీట్లు తీసుకునే స్థాయి నుంచి గొడవలు ఏంటో చూస్తున్నారు.
హ్మ్.
అంటే దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీ ఇద్దరి మధ్యన పొత్తులో బలపడుతున్నది భారతీయ జనతా పార్టీ, బలహీనపడుతుంది ప్రాంతీయ పార్టీ.
హ్మ్. అవును.
తెలుగుదేశం రేపు పొద్దునట్టు అయిపోతుంది.
హ్మ్.
ఇంకోటి జాతీయ పార్టీలు అయితే వీళ్ళ మాటలు నడవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళకి ద్వేషం ఎందుకు, ఇప్పుడు ప్రేమిస్తున్నారు ఇది బీజేపీ మీద కోపంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళకి జాతీయ పార్టీలు అంటే కోపం ఏంటంటే జాతీయ పార్టీలో ఒక నాయకుడు ఉండడు.
హ్మ్.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి వాడు అయితే కనుక మీడియాకి మీడియా డార్లింగ్ ఆయన.
హ్మ్. హ్మ్.
మీడియాకి సంబంధించి వాళ్ళ ఆఫీసులో ఇప్పటికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తాడు, భోజనాలు బాగా చూసుకుంటారు, హోటల్ రూమ్స్ అవి బాగా చూసుకుంటారు, అట్లాంటివి చూస్తారు.
అవును. అవును.
అయితే ఆయన యాజమాన్యాలకేమో పనిచేసి పెడతాడు, వీళ్ళకేమో భోజనాలు టిఫిన్లతో సరిపుచ్చుతాడు రిపోర్టర్లకి.
హ్మ్.
కాబట్టి ఈ సిచ్యుయేషన్లో భారతీయ జనతా పార్టీని నెగిటివ్ చేయాలి. ఎందుకు భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కోరుకుంటున్నట్టు అర్జెంటుగా పొత్తుకొచ్చేసి వీళ్ళు రెండు ఎంపీ సీట్లు మొహాన పడేసి రెండు ఎమ్మెల్యే సీట్లు ఎత్తే తీసుకుని బాంచందర కాలుముక్త అనేటటువంటి స్టేజ్లో లేదు.
అవును.
అదే శాసిస్తోంది, నేను ఎన్ని అడిగితే అన్ని నువ్వు ఇవ్వాలి కానీ నువ్వెవడరా ఇవ్వడానికి అనేటువంటి స్టేజ్లో ఉంది.
హ్మ్.
రెండోది, పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా ఇంతవరకు ముందుకు చర్చలకు వాళ్ళు రాలే, వీళ్ళు పోలా, వీళ్ళిద్దరిని కలిపి కూర్చోబెట్టడానికి పవన్ కళ్యాణ్ ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇలాంటి దశలో భారతీయ జనతా పార్టీతో పొత్తు కనుక కన్ఫామ్ అంటే భారతీయ జనతా పార్టీని భయపెట్టాలి. ఆయన ఇచ్చింది తీసుకోండి, మీరు మీకుగా డిమాండ్ చేస్తే కనుక మీ బతుకు బస్ స్టాండ్ చేస్తాం అని బెదిరించడం.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే మీడియా మాఫియా లాగా మారి బెదిరింపులకు పాల్పడుతోంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలవదనన్న సంకేతం వచ్చేసిందా? అందుకే ఈ తరహా ప్రచారమా? లేకపోతే కలవకూడదని ఉద్దేశం ఏమన్నా టీడీపీ అనుకూల మీడియా?